ఏ వారం పుడితే ఎలా ఉంటారు? ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సోమవారం పుట్టిన వారు వీరు అనుకున్న పనిని సాధిస్తారు. వీరి స్వభావం కొంచెం సున్నితంగా మృదువుగా ఉంటుంది. మీరు ఆనందంగా ఉండటమే కాకుండా పక్కన ఉన్న వారిని కూడా సంతోషంగా ఉంచుతారు. మంగళవారం పుట్టిన వారు కొంచెం ఆవేశంగా ఉంటారు. వీరు ఆవేశంలో ఏదేదో చేసే సమస్యలు పెడతారు. చిన్న చిన్న విషయాలను చాలా పెద్దదిగా చేసి ఇబ్బందులు పడతారు. కానీ వీరు చాలా నిజాయితీగా ఉంటారు. అందరూ అలాగే ఉండాలని కోరుకుంటారు. బుధవారం పుట్టినవారు వీరిలో భక్తి ఎక్కువగా ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలపై ఎక్కువ ఆసక్తి కలిగి ఉంటారు. ఏదైనా తప్పు చేస్తే దేవుడు శిక్ష వేస్తాడని నమ్ముతారు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచిస్తారు. అందరితో చాలా మర్యాదగా ఉంటారు. గురువారం పుట్టినవారు తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు చాలా ధైర్యంగా ఉంటారు. అలాగే తీసుకునే నిర్ణయం చాలా వేగంగా ఉంటుంది. వీరికి కష్టాన్ని ఎదుర్కొనే ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అంతేకాక వీరు హాని చెయ్యరు. వీరు మంచి మనసుకి అదృష్టం కలిసి వస్తుంది. శుక్రవారం పుట్టిన వారు సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. వీరు చుట్టూ ఉన్నవారు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. వీరికి బృహస్పతి ప్రభావం ఉండటం వలన చేసే పనులు విజయవంతంగా అవుతాయి. ఏదైనా కష్టం వచ్చిన వెంటనే బయటకి పడపోయి నేర్పుగా ఉంటారు. శనివారం పుట్టిన వారికి వ్యవసాయం మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో బాగా రాణిస్తారు. స్నేహితులు వీరిపై ఎక్కువగా ప్రేమను చూపిస్తారు. జీవితంలో అప్పుడప్పుడు కొన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆదివారం పుట్టిన వారు ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు సాగుతారు. సామాజిక ఆలోచన ఎక్కువగా ఉంటాయి. అలాగే అదృష్టం వీరికి వెన్నంటే ఉంటుంది. కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబం కోసం ఏమి చేయడానికైనా సిద్ధం అవుతారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.